మీది ఊరండి?
ఏన్కూరు తోతకలింగంపేట.
వేణుకూరు. యోధ డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ పది ప్యాకెట్లను, జాబిల్లి పది ప్యాకెట్లు తీసుకున్నారు.
అవును.
ఆ, వేణుకూరు నుంచి వచ్చారు. మీ పేరేం పేరండి?
పరశురామ.
పరశురాం గారు. ఆ, మీది ఊరండి?
ఏన్కూరు ఏన్కూరు తోతకలింగంపేట.
ఆ, ఇవి వెరైటీ ఎలా ఉందండి?
బాగుందండి వెరైటీ.
బాగుందండి. వేదో డబల్ ఫైవ్ జాబిల్లి ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారండి?
ఈ పది ఈ పది తీసుకున్నాం.
ఇరవై ప్యాకెట్లు తీసుకున్నారండి. ఓకే. ఆ, వెరైటీ ఎలా, ఎన్ని క్వింటాలు వచ్చిందండి?
మేము చూసిన ఫీల్డ్ అయితే ముప్పై క్వింటాల దాకా వచ్చింది.
ముప్పై.
ముప్పై క్వింటాల దాకా వచ్చింది. మన గుబ్బలు కానీ, వైరస్ కానీ, విల్టికి కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయండి?
ఏమీ లేదు, ఏమి లేదు, ఏం లేదు.
ఏం లేవండి. ఓకే. అయితే ఆ ఈ- ఆ వెరైటీ బాగుందని చెప్పేసి ఈ రెండు వెరైటీలు తీసుకోవడం జరుగుతుంది మీరు అక్కడ నుంచి వచ్చేసి. ఆ, ఓకే అండి. అయితే మీ ఊరు కూడా చాలా మంది తీసుకెళ్లారు మొన్న ఈ మధ్యన వచ్చి.
తీసుకెళ్ళారు, అవును.
ఆ, ఓకే, thank you అండి. మీది ఊరండి?
మాది లింగనపేట అండి.
ఆ?
లింగనపేట.
లింగనపేట. ఓకే. మీరు కూడా చూసారండి?
చూశాను చూశాను ఫీల్డ్ చూశాను, బాగుంది.
బాగుందా? మీది ఊరు నుంచి వచ్చారండి తీసుకోవడానికి?
మేము వెలిచెర్ల.
గొల్లచర్ల అండి. మండలం అండి?
డోర్నకల్.
డోర్నకల్ నుంచి వచ్చారు తీసుకోవడానికి.
కుమార్ పశు వారు.
ఓకే. మీ మీరేంటి తీసుకోవడానికి కానీ జాబిల్లు, యోధా డబల్ ఫైవ్ డబల్ ఆ రెండింటికి వచ్చారు మీరు కూడా డోర్నకల్ నుంచి.
యాభై.
ఓ thanks అండి.